స్టేజ్ పైన యాంకర్ మళ్ళీ మరొక పోటీని అనౌన్స్ చేస్తూ ఉంటుంది. ఆ పోటీ డీటెయిల్స్ ఇలా చెప్తూ ఉంటుంది. ఈ లైన్ నుంచి ఆ రీజియన్ వరకు భర్త భార్యని కాళ్ళపై ఎక్కించుకొని రోజ్ ఫ్లవర్ పట్టుకొని కాళ్ళ మీద భార్యని నడిపించుకుంటూ తీసుకెళ్ళాలి. ఇప్పుడు మీ టీం నుండి ఎవరొస్తున్నారు అని ఆనందభైరవిని అడుగుతూ ఉంటుంది యాంకర్. ఆ పోటీ విన్న అందరూ నవ్వుకుంటూ చూస్తూ ఉంటారు. ఆనందభైరవి సంతోషంగా దర్శన్, శరణ్య అని చెప్పగానే శరణ్య సంతోషపడుతూ ఉంటుంది. దర్శన్ అమ్మా నేనా అని అంటూ ఉండగా, అవునానా మీరిద్దరే వెళ్ళండి అని ఆనందభైరవి అనగానే ఇక ఇద్దరు కలిసి పోటీలో పాల్గొనడానికి అక్కడికి వెళ్తారు. ఇక శరణ్య ఆనందంగా చేతులందించగా దర్శన్ బలవంతంగా శరణ్య చేతులని అందుకొని శరణ్య పాదాలని తన పాదాలపై పెట్టమన్నట్టు కళ్ళతో సైగ చేస్తాడు. ఇక అలాగే అని చెప్పి శరణ్య పాదాలని దర్శన్ పాదాలపై పెట్టి నోటితో పక్కనున్న గులాబీని అందుకొని దర్శన్ పెదాలకి అందిస్తుంది. దర్శన్ కూడా పెదాలతో ఆ గులాబీని అందుకొని మెల్లిగా శరణ్యని నడిపించుకుంటూ తీసుకెళ్తూ ఉంటాడు. అలా శరణ్య దర్శన్ పాదాలపై పాదాలు పెట్టి నడుస్తూ ఉంటుంది. స్లిప్ అయి దర్శన్ పడబోతూ ఉండగా శరణ్య దర్శన్ నడుము చుట్టూ చెయ్యి వేసి పట్టుకొని దర్శన్ కళ్ళలోకి చూస్తూ ఉండిపోతుంది ప్రేమగా. దర్శన్ కూడా ప్రేమగా శరణ్యని చూస్తూ ఉంటారు. ఈ పోటీల్లో గెలిచేదెవరు? శరణ్యని దర్శన్ని ఒకటి చేయాలన్న ఆనంద భైరవి సంకల్పం నెరవేరుతుందా? రాను నెప్సిస్లో చూద్దాం. Thank you for watching.